Hi hi, welcome back to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. అండ్ ఈరోజు వచ్చేసి ఏంటంటే మీకు ఒక దేవుడి గదికి సంబంధించింది మంచి బ్యూటిఫుల్ టిప్ అయితే చెప్దాం అనుకున్నా. టిప్ అని అనుకోకండి, సో ఇది నేను రెగ్యులర్గా చేసేదనమాట. సో ప్రతిరోజు మనం పువ్వులు పెట్టేటప్పుడు ఇంకొంచెం కొత్తగా పెట్టాలి, ఇంకేం డిఫరెంట్గా పెట్టాలి అనుకుంటాం కదా. అట్లేమైనా పెట్టాలి అనుకుంటే ఇట్లా ఇప్పుడు నేను ఇక్కడ చూపించే ఆకు ఏంటి అని అంటే ఇది ధనం, మన పూలలో పెట్టే దవనం ఉంటుంది కదా, సో అట్లాంటిదే కానీ ఒరిజినల్ కాదు, డూప్లికేట్ అనమాట, గడ్డి టైపు దవనము. సో ఇలా దవనం కొంచెం తీసుకొని ఇలా ఒక పువ్వు పెట్టేసి ఏం చేయాలి అని అంటే ఇలా స్టిఫ్గా ఉండదు కాబట్టి కొంచెం థ్రెడ్ తీసుకొని కింద కట్టేయాలన్నమాట. సో కట్టేసిన తర్వాత ఇలా డైరెక్ట్ అలా అయినా పెట్టొచ్చు, లేదు మనకు ఆగదు పడిపోతుంది అని కొంచెం అది ఉంటే మనము దాన్ని ఒక పువ్వు టైపుగా ఒక దగ్గరికి మొత్తం కట్టేసుకోవాలన్నమాట. కింద దారంతో మనం పూలు అల్లేటప్పుడు ఎట్లా ముడేస్తామో అట్లా ముడి వేసేయాలి. ఇక చూడండి ఎంత బాగా కనబడుతుందో. ఇంక అట్లనే వచ్చేసి ఏంటంటే నేను ప్రతిరోజు వేసుకునే దీపం అయితే కొంచెం కొత్త కొత్తగా ఉంటుంది, మీకు కూడా తెలుసు. అలాగే ఇంక ఈరోజు వచ్చేసి అయితే మొత్తము మనకి మంగళవారం కదా, సో ప్రతిరోజు మనం నార్మల్గా చేసుకున్నా పర్వాలేదు కానీ మంగళవారం శుక్రవారం అయితే కంపల్సరీ మన దేవుళ్ళ రూమ్లో కానీ దేవుళ్ళ ఫోటోల దగ్గర కానీ పూలు కొంచెం ఎక్కువ పెట్టుకోవాలన్నమాట. అంటే ఆ రెండు రోజులని కొంచెం ఎక్కువగా మనం అది చేసుకుంటే ఏ రోజు పెట్టినా పెట్టకున్నా శుక్రవారం అయితే కంపల్సరీ పెట్టాలి. ఎందుకంటే మనకు లక్ష్మీదేవికి ఇష్టమైనది ఏంటంటే పువ్వులే కాబట్టి. సో నేను ఇక్కడ రెడ్ కలర్ గులాబీ పూలు అయితే తీసుకున్నా. ఫైనల్గానైతే మొత్తం ఇలా పెట్టేసిన చూడండి. ఈ మధ్యకాలంలో ఏంటంటే మట్టి ప్రమిదతో పెడుతున్నాను అనమాట దీపం అయితే, సో ఇత్తడిలో పెట్టకుండా. అలాగే ఇక్కడ మెయిన్ డోర్ దగ్గర కూడా ఒక మంచి డెకరేట్ అయితే చేసేసిన. నేను చెప్పిన కదా గడ్డి కింద మొత్తం మంచిగా సెట్ చేసి పైన గులాబీ పూలు అయితే పెట్టేసిన. ఎంత బాగా లుక్ కనబడుతుందంటే అంత లుక్ కనబడుతుంది. అసలు మా ఆయన కూడా అన్నాడు చాలా బాగుంది, అసలు డిఫరెంట్గా ఫోటోల దగ్గర చూడాలి కానీ అసలు మనం ఇంట్లో ఏమన్నా వరలక్ష్మి వ్రతాలు కానీ లేదంటే ఏమైనా పూజలు అట్లా జరుగుతాయి కదా, అట్లా కాకపోయినా పర్వాలేదు, మనం రెగ్యులర్గా చేసుకునే పూజలో కూడా ఇట్లా కనుక పెట్టుకుంటే అసలు లుక్ అయితే మామూలుగా ఉంటుంది, డిఫరెంట్ లుక్. ఇక్కడ చూడండి మొత్తం నేను ఈ గడ్డి దవనం మొత్తం మళ్ళీ మధ్య మధ్యలో గులాబీ పూలు పెట్టేసి తర్వాత మొత్తం ఒక దండలా కలితే ఒక డిఫరెంట్గా ఇంకా వైటిష్లో ఉండే దేవుని పటాలు ఏమైనా ఉంటే ఇంకా బాగా కనబడుతుంది. అసలు అప్పటికి ఏంటంటే ధూపం ఎక్కువైపోయి మొత్తం పొగ పొగ అంతా స్మాష్ అయిపోయింది. సో అట్లుంది, అందుకే ఇట్లా కనబడుతుంది. కానీ చూడ్డానికైతే లుక్ అదిరిపోయింది. ఫైనల్గానైతే ఇంకా నేను వంటగట్టు మన గ్యాస్ కట్టు పక్కన కూడా ఒక దీపం అయితే పెట్టుకున్నా. ఇక్కడ వచ్చేసి అయితే మా తులసమ్మని కూడా ఇలా రెడీ చేసేసిన. కింద పువ్వు పెట్టిన కానీ మా మనస్వి వచ్చి తీసుకొని వెళ్ళిపోయింది అనమాట టేబుల్ వేసుకొని. ఇంకా సర్లే ఇంకా మళ్ళీ మళ్ళీ అనడం ఎందుకు అన్నట్టయితే మళ్ళీ పెట్టలేదు. ఇంకా తులసమ్మ దగ్గర కూడా మొత్తం ఈ దవనం అంతా పెట్టి ఎంత బాగా కనబడుతుందంటే అంత బాగా కనబడుతున్నా. నేను తులసమ్మ దగ్గర దీపం పెట్టడం అయితే చాలా రోజులు అయిపోతుంది, ఎందుకంటే ఇంకా మనకు కంఫర్ట్గా లేదు కదా తులసమ్మ అన్నట్టయితే ఇట్లా పెట్టేసిన. ఫైనల్గానైతే ఈరోజు మంగళవారం వచ్చేసి అయితే ఇలా చేసేసుకున్న పూజ అసలు మామూలుగా లేదు, నాకైతే చాలా చాలా నచ్చింది.
మన వెంకటేశ్వర స్వామికి కూడా ఇట్లనే పెట్టిన. దవనం పెట్టి ఒక మధ్యలో ఫ్లవర్, అది చామంతి పువ్వు అయినా గులాబీ పువ్వు అయినా ఇంకేదైనా కనుక పెడితే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ దేవుడి రూమ్ని అయితే ఇంకా కొంచెం డెకరేట్ అయితే మీరు చేసుకోవచ్చు అన్నమాట. ఇది ఈ టిప్ అయితే అస్సలు మర్చిపో.
మరి చూసిర్రు కదా, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ తప్పకుండా మిమ్మల్ని కలుస్తాను. మీరు కూడా మీ పూజ గదిని ఇలా అలంకరించుకోవడం మాత్రం అస్సలు మరవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? మరొక బ్యూటిఫుల్ బ్లాగ్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బై బాయ్.